ఈ సింధులోయ నాగరికతలో మెసొపొటేమియా, పురాతన ఈజిప్ట్ నాగరికతల వలె పెద్ద పెద్ద నిర్మాణాలు అవి లేవు. ఉన్న వాటిలో పెద్ద పెద్ద ధాన్యాగారాలు ఉన్నట్లు అగుపిస్తున్నాయి. చేతి పనులతో తయారైన వస్తువులు సుమేరియన్ నగరాలకు సముద్ర మార్గం ద్వారా ఎగుమతి అయ్యేవి. లోథాల్ ప్రజలు చేసిన ఓడరేవు నిర్మాణం రెండు వందల పంతొమ్మిది ఇంటూ ముప్పై ఏడు మీటర్ల స్థలం విస్తీర్ణంలో తవ్వి ఉంచారు. లోథాల్ ప్రజలు ఏదో ఒక రకమైన అగ్నిపూజ జరిపినట్లు ఆధారాలున్నాయి. దిగువ పట్టణాల్లోని ఇండ్లలో బూడిద ఉన్న ఇటుక గుంటలు, త్రికోణాకారమైన అగ్నికుండలాలు ఉన్నాయి. వీరికి పశువులను బలి ఇచ్చే పద్ధతి ఉన్నట్లు తెలుస్తుంది. ఒక వీధిలో ఇంట్లో చెక్కిన ఆవు ఎముకలు, బంగారు పతకం, రంగు వేసిన పెంకు ముక్కలు, మాంసపు రంగు పూసలు, బూడిద కనిపించాయి. ఇక్కడి ప్రజలు మృతులను పాతిపెట్టేవారు. అయితే వీరు ముగ్గురిని కలిపి ఖననం చేసేవారు. దీనిని ఒక రకంగా సతీ సహగమనంగా భావించవచ్చు. రెండు వేల ఒకటిలో పాకిస్తాన్లో మెహర్గర్ శిథిలాలలో లభించిన మానవ అవశేషాలు పరిశీలన వల్ల తెలిసిందేంటంటే దంత వైద్యానికి సంబంధించిన విజ్ఞానం ఉండేదని తెలుస్తుంది. బతికున్న మానవుల పండ్లలో డ్రిల్ చేయగలగడం కొత్త రాతి యుగం నాగరికతలో ఈ ఒక్కచోటే కనిపిస్తుంది. నత్తకూలలపై నగిషీలు, పింగాణి సామాన్లు, మెరుగులు దిద్దిన పూసలు, చాలా హస్తకళలు ఈ నాగరికతలో అన్ని స్థలాల్లో లభించాయి. ఇప్పటికీ భారతదేశంలో కొన్ని చోట్లలో వీటిని తయారు చేయబడుతున్నాయి. తంత్రి వాయిద్యాలు, బూర లాంటి పరికరం, పాచికలు, ఆట వస్తువులు, బొమ్మలు వాడినట్లు తెలుస్తుంది. వీరి ఆదాయం ఎక్కువగా వ్యాపారం మీద ఉన్నట్లు తెలుస్తుంది. హరప్పా, మెసొపొటేమియా నాగరికతల మధ్య విస్తారమైన సముద్ర వర్తకం ఉండేది. వీరు బొమ్మల లిపిని వాడేవారు. ఇది ఎడమ నుండి కుడికి, ఆ తర్వాత కుడి నుండి ఎడమకు పాము వలె ఉండడం వల్ల దీనిని సర్పలేఖనం అనేవారు. దీనిని ఎవరూ ఇప్పటివరకు చదవలేకపోయారు. సింధు ప్రజలు ఎక్కువగా అమ్మతల్లి లేక శక్తిని ఆరాధించేవారు. పశుపతి అనే పురుష దేవుడిని కొలిచేవారని ముద్రిక ద్వారా తెలుసుకోవచ్చు. ఒక వేదికపై కూర్చున్న ముఖాల మూర్తి, దీన్ని ఆవరించి ఏనుగు, పులి, ఖడ్గమృగం, మహిషం ఉండేవి. రావి చెట్టు, స్వస్తిక్ గుర్తు, జంతువులు, చెట్లు, సర్పాలను కూడా పూజించేవారు. మూపురంతో కూడిన ఎద్దు వీరికి ఇష్టమైన జంతువు. లింగ పూజ వీరితోనే ప్రారంభమైంది. వీరికి తెలియని జంతువు గుర్రం అని అంటుంటారు. కానీ సుర్కోటాడో అనే నగరంలో గుర్రానికి సంబంధించిన అవశేషాలు లభించాయి. వేదాల ఆధారంగా శివారాధన, శక్తి పూజ, లింగారాధన వంటివి సింధు నాగరికత వారసత్వాలుగా చెప్పుకోవచ్చు. మొదట్లో చనిపోయిన వారిని పూడ్చిన తర్వాతి కాలంలో ఖననం చేసి బూడిదను పాత్రలో పోసి ఉంచేవారు. ఋగ్వేద కాలంలో కూడా ఇలాగే చేసేవారు.